Hi friends, welcome back to Parthvis Kitchen. పిల్లలు ఎంతో ఇష్టంగా తినే బిస్కెట్స్ మన ఇంట్లో చాలా ఈజీగా బేకరీ స్టైల్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో మనం చూద్దాం. నేను చెప్పిన కొలతలతో ఈ బిస్కెట్స్ ప్రిపేర్ చేసినట్లయితే మీకు కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. నోట్లో వేసుకుంటే వెన్నలాగా కరిగిపోతాయి. చాలా సాఫ్ట్గా ఉంటాయి ఈ బిస్కెట్స్. సేమ్ బేకరీ స్టైల్లోనే అదే టేస్ట్తో మన ఇంట్లో చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఈ రెసిపీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ఈ వీడియో చూసే ముందుగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా ఒక మిక్సీ జార్లోకి ఒక హాఫ్ కప్పు షుగర్ని యాడ్ చేసుకోవాలి. మనం వేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒకే కప్పు కొలతతో తీసుకోవాలి. మనం ఏ కప్పుతోటి అయితే షుగర్ వేసుకుంటున్నామో సేమ్ అదే కప్పుతోటి మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ కొలుచుకోవాలి. ఒక హాఫ్ కప్పు షుగర్ని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఫ్లేవర్ కోసం ఒక 4 యాలకుల్ని వేసుకోవాలి. ఇప్పుడు వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. షుగర్ ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ షుగర్ పౌడర్లోకి ఒక హాఫ్ కప్పు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి అంటే ఇష్టపడని పిల్లలకి నెయ్యి ప్లేస్లో ఆయిల్ని కూడా వేసుకోవచ్చు. ఫ్లేవర్లెస్ ఆయిల్ని వేసుకోవాలి. ఇప్పుడు షుగర్ పౌడర్ నెయ్యి మొత్తం అంతా కలిసేటట్టు విస్కర్తో బాగా బీట్ చేసుకోవాలి. ఒకే డైరెక్షన్లో బీట్ చేసుకోవాలి. ఒకే డైరెక్షన్లో బీట్ చేసుకున్నట్లయితే బిస్కెట్స్ అనేవి చాలా క్రంచీ క్రంచీగా వస్తాయి. ఒక 10 to 15 minutes వరకు బాగా బీట్ చేసుకోవాలి. ఈ విధంగా కలిపిన మిశ్రమంలోకి 1 కప్పు గోధుమ పిండిని వేసుకోవాలి. మనం ఏ కప్పుతోటి అయితే షుగర్ తీసుకుంటున్నామో సేమ్ అదే కప్పుతోటి 1 ఫుల్ కప్ గోధుమ పిండిని వేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని జల్లించుకోవాలి. కంపల్సరీగా జల్లించాలండి బిస్కెట్స్ ప్రిపేర్ చేసేటప్పుడు. ఏమైనా డస్ట్ పార్టికల్స్ ఉంటే అవి ఎక్స్ట్రా వచ్చేస్తాయి. ఈ విధంగా జల్లించినట్లయితే బిస్కెట్స్ అనేవి చాలా గుల్లగా వస్తాయి. తర్వాత ఒక హాఫ్ కప్పు శనగపిండిని వేసుకోవాలి. ఈ శనగపిండిని కూడా జల్లించుకోవాలి. ఎక్స్ట్రా ఏమైనా డస్ట్ పార్టికల్స్ అనేవి ఉంటే వచ్చేస్తాయి.
ఈ విధంగా జల్లించుకోవాలి. ఇప్పుడు దీంట్లో 1 టేబుల్ స్పూన్ బొంబాయి రవ్వని వేసుకోవాలి, అంటే సూజీ రవ్వ. 1 స్పూన్ సూజీ రవ్వని వేసుకోవాలి. పించ్ ఆఫ్ సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. మీకు సాల్ట్ ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. అలాగే 1 టీ స్పూన్ బేకింగ్ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసిన డ్రై ఫ్రూట్స్ని ఒక 2 టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా ఓన్లీ ఫింగర్స్తోనే ఈ పిండి అంతా కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. గట్టిగా ప్రెస్ చేయకుండా ఓన్లీ ఫింగర్స్తో మాత్రమే కలుపుకోవాలి. గట్టిగా ప్రెస్ చేసుకుంటూ కలిపినట్లయితే బిస్కెట్స్ అనేవి గట్టిగా వచ్చేస్తాయి. పిండి పొడి పొడిగా ఉన్నట్లయితే 2 టేబుల్ స్పూన్స్ నెయ్యిని యాడ్ చేసుకుంటూ చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. గట్టిగా ప్రెస్ చేయకూడదు. వీడియోలో చూపిస్తున్న విధంగా స్లోగా ఒక ముద్దలాగా ప్రిపేర్ చేసుకుని పైన కవర్ చేసి 1 అవర్ ఈ పిండిని నానబెట్టాలి. ఈ పిండి నానేలోపు మనం బిస్కెట్స్ ప్రిపేర్ చేసుకోవడానికి నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఈ బిస్కెట్స్ ప్రిపేర్ చేయడానికి ఇటువంటి ఇడ్లీ రేకుల్ని తీసుకోవాలి. ఓవెన్ ఉన్న వాళ్ళు ఓవెన్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఓవెన్ అవైలబుల్గా లేని వాళ్ళు ఇటువంటి ఇడ్లీ రేకులను తీసుకొని కొంచెం నెయ్యిని వేసుకుని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇదే విధంగా మొత్తం రేకులన్నిటికీ నెయ్యిని అప్లై చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు 1 అవర్ తర్వాత పిండి బాగా నానుతుంది. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం కొంచెం పిండిని తీసుకోవాలి. వీటిని చిన్న బాల్గా చేసుకోవాలి. బాల్ చేసేటప్పుడు కూడా గట్టిగా ప్రెస్ చేయకుండా స్లోగానే బాల్గా చేసుకోవాలి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా జస్ట్ లైట్గా ఇలా ప్రెస్ చేసుకోవాలి. మనం ముందుగా రెడీ చేసుకున్న ఇడ్లీ రేకుల్లోకి ఈ బిస్కెట్స్ అనేవి పెట్టాలి. ఇదే విధంగా మొత్తం బిస్కెట్స్ అన్నీ ప్రిపేర్ చేసుకొని ఇడ్లీ పాత్రలోకి సెట్ చేసుకోవాలి. మొత్తం బిస్కెట్స్ అన్నీ చేసుకున్నాక బిస్కెట్స్ పైన డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకుని లైట్గా ప్రెస్ చేయాలి. ఈ విధంగా మొత్తం డ్రై ఫ్రూట్స్ అన్నీ బిస్కెట్స్కి అప్లై చేసుకోవాలి. ఇప్పుడు ఒకదానిపైన ఒకటి రేకు మన ఇడ్లీకి ఎలా అయితే పెట్టుకుంటామో సేమ్ అదే విధంగా పెట్టుకోవాలి. వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా 2 బిస్కెట్స్కి సెంటర్లో ఇంకో బిస్కెట్ వచ్చేలాగా పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకుంటే కింద ఉన్న బిస్కెట్ పై రేకుకి అంటుకోకుండా వస్తుంది. ఈ విధంగా మొత్తం రేకులన్నీ సెట్ చేసుకోవాలి.
ఇప్పుడు బిస్కెట్స్ బేక్ చేయటం కోసం ఒక పెద్ద బౌల్ స్టవ్ మీద పెట్టుకుని ప్రీహీట్ చేసుకోవాలి. ఒక 10 మినిట్స్ ప్రీహీట్ చేసుకోవాలి. ఇది బాగా హీట్ అయిన తర్వాత ఒక ప్లేటు బార్లించి పెట్టుకోవాలి సెంటర్లోకి. దానిపైన మనం బిస్కెట్స్ సెట్ చేసిన ఇడ్లీ రేకుల్ని సెంటర్లోకి వచ్చేలాగా పెట్టుకోవాలి. దీనిపైన ఒక ప్లేట్ పెట్టి కవర్ చేయాలి. ఈ విధంగా సెట్ చేసుకుని ఒక 40 మినిట్స్ వరకు బేక్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. 40 మినిట్స్ తర్వాత పైన మూత తీసి ఒకసారి చెక్ చేసుకోండి బిస్కెట్స్ బేక్ అయిందో లేదో. నాకైతే 40 మినిట్స్కి కరెక్ట్గా బేక్ అయింది. ఇన్ కేస్ పైన మీరు పెట్టిన మూత అటు ఇటు జరిగి ఆవిరి బయటకు వెళ్ళినట్టయితే మరొక 10 నిమిషాల పాటు బిస్కెట్స్ని బేక్ చేసుకోవాలి.
బిస్కెట్స్ మంచిగా బేక్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ బిస్కెట్స్ పూర్తిగా చల్లారిన తర్వాతే డీమౌల్డ్ చేసుకోవాలి.
ఎంతో టేస్టీగా ఉండే Bakery Biscuits రెడీ అయిపోయినాయి. హెల్దీ బిస్కెట్స్ పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీ పిల్లలకి పెట్టండి. Thank you for watching. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరెన్నో కొత్త రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Bye bye, see you soon.